రేపు శనివారం, అందులోనూ ekadasi ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఇలాంటి రోజున మీరు పసుపు నీళ్లతో రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మీ మీద, మీ కుటుంబం మీద ఉంటుంది. ఎందుకంటే పసుపు నీళ్లు అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరం. పసుపు అన్నా పసుపు నీళ్లు అన్నా వెంకటేశ్వర స్వామికి నివేదన చేయబడేటటువంటి పదార్థాలన్నమాట. మనకున్నటువంటి కష్టాలను, దోషాలను, చెడునంతటినీ కూడా కడిగేసుకోవటానికి ఈ పసుపు నీళ్ల పరిహారం అనేది అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. శనివారం అంటే ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తూ ఉంటారు. ఆ తండ్రికి ఉపవాసం ఉండి అలాగే వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించటము, అలాగే ఇంట్లో కూడా చక్కగా స్వామి వారికి దీపారాధన చేసుకోవటము, నైవేద్యాన్ని సమర్పించటము, అంటే ఒక చిన్న బెల్లం ముక్క కానివ్వండి లేదా 2 అరటి పండ్లు కానివ్వండి ఇలాగా సమర్పించటము, తులసి దళాలను సమర్పించటము, ఇలాగేంటంటే ఉపవాసం కూడా ఉండి ఒంటిపూట భోజనం చేసి నియమ నిష్టలతోటి ఇలా చక్కగా పూజలు చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అనేది ఒక్కసారి మన మీద ఉంది అంటే, మన మీద పడింది అంటే ఇక మన జీవితంలో పడ్డ బాధలన్నీ కూడా ఆ రోజు నుంచి తొలగిపోతాయండి. ఆ తండ్రి ఇంకా కంటికి రెప్పలాగా మనల్ని కాపాడుకుంటూ వస్తాడనమాట. ఎందుకంటే ఏడుకొండల స్వామి అంటే ఆయన యొక్క కరుణా కటాక్షాలు అనేవి ఎంతోమందికి తెలిసినటువంటి విషయమేనమాట. ఆ తండ్రి యొక్క అనుగ్రహం గనక పడితే మన జాతక పరంగా ఉన్నటువంటి శని దోషాలు, ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా ఏంటంటే అప్పుల బాధలతో ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. చాలామంది కూడా ఏంటంటే అప్పుల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో ఎంత రేయింబొగుళ్ళు చేసినా కూడా కలిసి రావటం లేదు, అంటే ఇంకా అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది, కష్టం తప్ప ఏమీ మిగలటం లేదు, ఈ చాకిరి ప్రతిరోజు చేసేటటువంటి ఓపిక ఉండలేదయ్యా అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్కసారి అనారోగ్యం వస్తూ ఉంటుంది, ఒక్కొక్కసారి లేచిన వేళ ఉంటుంది, లేవలేని వేళ ఉంటుంది, అన్ని రోజులు మనవి కాదు. కాబట్టి కష్టానికి తోడుగా చేసేటప్పుడే అంటే చేసే ఓపిక ఉన్నప్పుడే ఆ ఓపికకు తోడుగా కలుసుబాటు అనేది కూడా ఉంటే మనకి ఆ దైవానుగ్రహం వల్ల చక్కగా జీవితంలో ఒక స్థాయికి ఎదగగలుగుతామన్నమాట. అలా కాకుండా కలుసుబాటు లేకపోతే ఎంత కష్టం చేసినా కూడా చివరికి ఏమీ మిగలదనమాట. చాలామంది ఏంటంటే మనం గమనించినట్లయితే ముఖ్యంగా అంటే ఇంట్లో కూడా సరిగ్గా కనీస అవసరాలకు కూడా జరగక ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు, వాస్తు దోషాలు కానివ్వండి, ఇంటి పరంగా ఏంటంటే అంటే కొంచెం మీరేమన్నా అవి పెట్టుకోవాలి, ఉంగరాలు ధరించాలి, రత్నాలు ధరించాలి, లేకపోతే మీ గుమ్మం అటు మార్చుకోవాలి, ఇటు మార్చుకోవాలి, ఇటు కిటికీ అటు పెట్టాలి, అది ఇదని చెప్పేసేసి వాస్తు దోషాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. కానీ అలాంటివన్నీ చేసుకునేటటువంటి శక్తి అందరి దగ్గర ఉండదనమాట. కాబట్టి ఆ ఇంట్లో మనశ్శాంతి లేదు, ఆ ఇంటి పరంగా కలిసి రావటం లేదు, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళాలంటే అద్దెలు కట్టుకునే ఓపిక మాకు లేదు, లేకపోతే అద్దెళ్ళల్లో ఉన్న వాళ్ళైతే సొంత ఇల్లు కట్టుకునే ఓపిక మాకు లేదు, ఎప్పుడూ ఇక మా బ్రతుకులు ఇంతే, మా బ్రతుకులు ఇలాగ బాధలతోటి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసేసి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా మీకున్నటువంటి సమస్యలన్నీ తీసేసుకోవటానికి ఈ పసుపు నీటి పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరేమి లేదండి, సింపుల్గా ఏం చేస్తారంటే చక్కగా రేపు సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో కూడా చక్కగా ముగ్గు వేసుకోండి, పసుపు కుంకుమలు చల్లుకోండి. ఎందుకంటే వాకిలి ఎంత పచ్చగా కలకలలాడుతూ ఉంటే అప్పుడు ఆ ఇంటి లోపలికి ఏంటంటే లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా కొంతమందిని చూసినట్లయితే వాకిలి వారానికి ఒకసారి రెండుసార్లు కడుక్కొని ముగ్గులు వేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఉండి మాకేంటో ఈ బాధలు అని అంటారు. మనం తెలిసి తెలియక చేసుకునే పనుల వల్ల కూడా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఇక తర్వాత ఏంటంటే ఇంటిని కూడా శుభ్రం చేసుకోండి. ఇంటి లోపల కూడా ఎలా పడితే అలా ఉంచకుండా అన్నీ సర్దుకోవాలండి. ఎక్కడ తీసిన వస్తువులు అక్కడ పెడుతూ ఉండాలి. కొంతమంది ఇళ్లల్లో ఆడవాళ్ళు చూడండి అద్దంలాగా ఉంచుకుంటారు. ఆ ఇళ్ళను చూస్తుంటే ఎంతగానో ముచ్చటగా ఉంటుంది. కానీ కొందరి ఇళ్ళకు వెళ్ళి చూస్తుంటే క్షణం కూడా మనకే నిలబడే బుద్ధి కాదు. అలాంటిది లక్ష్మీదేవి ఎలా నిలబడుతుందో ఒకసారి ఆలోచించండి. పిల్లలు ఏదన్నా ఆగం చేసినా ఎక్కడ ఎక్కడ పడేసినా కొంతమంది ఏంటంటే వదిలేస్తూ ఉంటారు. కొంతమంది ఇళ్లలో పూజలు చెయ్యరు. ఏంటంటే ఎప్పుడూ కూడా అలాంటి ఇళ్లల్లో గొడవలు, తిట్లాటలు, గోలలు, అంటే డబ్బు రాకపోవటము, ఎప్పుడూ కూడా మనశ్శాంతి లేకపోవటము, అనారోగ్య సమస్యలు రావటం ఇలా వస్తూ ఉంటాయి. కాబట్టి అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. ఇంటిని కూడా చక్కగా శుభ్రంగా సర్దుకోవాలి. ఎక్కడ తీసినటువంటి వస్తువులు అక్కడ పెట్టేసుకుంటూ ఉండాలి. అలాగే ఇంటిని కూడా రాళ్ళ ఉప్పు వేసేసి ఇల్లు తుడుచుకోండి, నీటిలో వేసేసి తర్వాత ఆ నీటిని డ్రైనేజీ కాలువలో పారబోసేసేయండి. ఇక తర్వాత మీరు కూడా స్నానం చేసేసి ఈ శనివారం కాబట్టి మనకు చక్కగా పసుపు రంగు బట్టలు వేసుకోండి. పసుపు రంగు బట్టలు వేసుకోవటం వలన శని దోషాలు తొలగిపోతాయి. గురుబలం కూడా మీ జాతక పరంగా బాగా పెరుగుతుందనమాట. అంటే గురుబలం పెరగటం వలన ఇలాంటి సమస్యలు చాలా వరకు తగ్గే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే పసుపు రంగు అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరం కాబట్టి అలా పసుపు రంగు బట్టలు వేసుకోండి. తర్వాత ఇక మీరేం చేస్తారంటే చక్కగా స్వామివారి పటానికి గంధము కుంకుమలతో చక్కగా అలంకరణ చేసేసి దీపారాధన చేయండి. దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కానివ్వండి, లేకపోతే ఆవు నెయ్యితో కానివ్వండి, కొబ్బరి నూనెతో కానివ్వండి, ఇట్లా చక్కగా దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసిన తర్వాత మీరేంటంటే ఒక తమలపాకు మీద ఆ దీపారాధన ప్రమిదలు అనేవి పెట్టండి. నేలను తాకేటట్లుగా పెట్టకూడదు. ఎందుకంటే ఆ వేడికి భూమి అంటే భూదేవి ఆ వేడికి ఏంటంటే తట్టుకోలేదంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఆకు మీద దీపారాధన ప్రమిదలు అనేవి పెట్టుకోవాలి. అవి తమలపాకులు అవ్వచ్చు, లేదా మందారాకులు అవ్వచ్చు, మీకేవి అందుబాటులో ఉంటే అలా చేసేసేయండి. తర్వాత స్వామివారికి కూడా చక్కగా మందార పుష్పాలతో అలంకరణ చేయండి. నైవేద్యంగా ఒక బెల్లం ముక్క, 2 అరటి పండ్లను పెట్టండి. ఇలా చేసేసి దీపారాధన చేయండి. దీపం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేసి మనకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందనమాట. దీపం లక్ష్మీదేవి రూపం అనమాట. ఇక చక్కగా అలా చేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ పరిహారం సాయంత్రం సంధ్యా సమయం నుంచి చేసుకోండి.
అంటే సుమారు సాయంత్రం 6 గంటల దగ్గర నుంచి ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే దుష్టశక్తులు తిరిగే సమయము, అలాగే లక్ష్మీదేవి కూడా తిరిగేటటువంటి సమయం అనమాట. కాబట్టి అలాంటి చెడు అంతా కూడా పోవటానికి ఆ సమయంలో పరిహారం చేయటం బాగా కరెక్ట్గా అంటే అద్భుతంగా సిద్ధిస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇంకా చక్కగా అలాగా ఏంటంటే ఒక గ్లాసు నీటితో చక్కగా అంటే స్వచ్ఛమైనటువంటి నీటిని తీసుకోండి. ఎవ్వరూ తాగని నీరు, స్వచ్ఛమైన నీటిని తీసుకోండి. తీసేసుకొని ఒక చిన్న గ్లాసుడు చాలు. అందులో వచ్చేటప్పటికి ఏంటంటే ఇక్కడ మనం వీడియోలో చూపించినట్లుగా ఆవాలు ఉంటాయి కదా, ఆవాలు తీసుకోండి. ఆవాలు వచ్చేటప్పటికి ఎన్ని, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకోండి. దీనితో పాటుగా ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు తీసుకోండి. తర్వాత మీకు వేపాకులు ఉంటాయి కదా, వేపాకు కొమ్మ ఇక్కడ మనం వీడియోలో చూపిస్తామండి. అలా వేపాకు కొమ్మతోటి ఈ ఆవాలు ఉప్పు కలిపినటువంటి ఈ ఆవాలు ఉప్పు రెండు పసుపు నీటిలో కలపాలి. అలా పసుపు నీటితో కలిపినటువంటి ఆ నీటిని ఏంటంటే ఈ వేప కొమ్మ అంటే ఆకులు ఉంటాయి కదా, ఒక చిన్న కాడ తీసుకొని ఆకులు ఉండాలి. దానితో మీరేంటంటే మీ ఇంట్లో మొత్తం కూడా ఆ నీటిని చిలకరించాలి. ప్రతి రూమ్లో కూడా, అంటే వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో, గుమ్మాల దగ్గర కూడా చల్లాలి. మీకు ఎన్ని గుమ్మాలుంటే అన్ని గుమ్మాలు, కిటికీల దగ్గర, అలాగే మీ ఇంటి చుట్టుపక్కల సందు ఉంటుంటే అలాగా మీ మెల్లాలో అట్లాగా ఆ నీటిని అంతటినీ కూడా ఆ పసుపు నీటిని చల్లేసేసేయండి. అలా చల్లటం వలన ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా చెడు శక్తులు, ఇంటి చుట్టూతా తిరిగే చెడు శక్తులు, అలాగే నరదిష్టి ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇందులో వేసినటువంటి ప్రతివి శక్తివంతమైనవి. పసుపు నీరు అంటే మనకు అమృతంతో సమానము. అలాంటి పసుపు నీటిలో ఆవాలు ఏంటంటే దిష్టిని దోషాన్ని తీసేయటానికి, చెడును లాగేయటానికి ఆవాలు బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఈ రాళ్ళ ఉప్పు గురించి చెప్పేదేమీ లేదండి. ఉప్పు అంటే ఎంతో శక్తివంతమైనది, అప్పుల్ని కష్టాలను తీరుస్తుంది, చెడును తీసేసి మంచిని తెచ్చిపెడుతుంది అనమాట. అలా వేసేసి ఇక్కడ వేపాకులతోనే చిలకరించాలి. వేప చెట్టు అంటే కూడా దేవతా వృక్షము. వేప ఆకుల్లో కూడా దైవశక్తి అలాగే ప్రకృతి శక్తి రెండు కూడా కలిసి ఉంటాయన్నమాట. కాబట్టి మనం చేత్తో చిలకరించే కన్నా కూడా ఇలా వేప ఆకులతో చిలకరించినట్లయితే మీకు ఆ చెడు అంతా కూడా పూర్తిగా అంటే త్వరగా వెళ్ళిపోతుందన్నమాట. ఎందుకంటే వేప ఆకు తగిలినా కూడా అంత శక్తివంతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. అందులో శనివారానికి ఈ వేపాకులతో ఇలా చేయటం అంటే వేపాకుతో నీటిని చిలకరించడం అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగ చిలకరించేసేసేయండి. అలా చేయటం వలన ఏంటంటే ఇంట్లో కుటుంబంలో భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలు ఉంటే అవన్నీ తగ్గిపోతాయి. డబ్బు ఏంటంటే ఎంతసేపటికి అంటే అప్పులు కట్టుకోవటము, లేదా అప్పులు తీసుకున్న వాటికి వడ్డీలు కట్టుకోవటము, లేదా అసలు అంతే ఉంటాయి, అంటే వడ్డీలు కట్టుకోవటంతో సరిపోతుందన్నమాట. ఇక జీవితంలో ఏంటంటే ఎదుగు ఒదుగు లేని జీవితాలు అయిపోతూ ఉంటాయి అన్నమాట.
అలాగే ఎటు నుంచి ఎలాంటి సమస్యలు వస్తాయో, ఎలాంటి ముప్పులు వస్తాయో తెలియదు. శత్రువులు ఉంటూ ఉంటారు. మనకు ప్రమేయం లేకుండానే శత్రువులు తయారవుతూ ఉంటారనమాట. మన జీవితంలో మనం ఎలాంటి పొరపాట్లు చేయకుండానే, మనం ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టకుండానే అన్న మాటలు అన్నామని చెప్తూ ఉంటారు, అబద్ధాలు చెప్తూ ఉంటారు, నిందలు వేస్తూ ఉంటారు. అలాగా అంటే ఏంటంటే ఒక కర్మ కొద్దీ చెప్పాలంటే శత్రుత్వం కూడా తయారవుతూ ఉంటుందన్నమాట. అలాగే నరదిష్టి అనేది కూడా ఇళ్ళ పక్కల వాళ్ళు, ఎదురిళ్ళ వాళ్ళు కష్టపడి మన బాధలు ఏదో మనం పడుతూ ఉంటే ఎప్పుడూ కూడా ఇంటి మీద ఒక చూపు అనేది ఉంచుతారు. వాళ్ళ మీద కన్నా, వాళ్ళ విషయాల కన్నా కూడా మన మీదే వాళ్ళకి శ్రద్ధ ఎక్కువ, మన ఇంటి మీదే చూపులు అనేవి ఉంటా ఉంటాయి. అలాంటి వాటి వల్ల ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి బాధలతో ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి మీరేంటంటే చక్కగా ఈ రోజున ఈ పరిహారం అనేది సాయంత్రం 6 తర్వాత ఇంట్లో మొత్తం కూడా అన్ని రూముల్లో కూడా అలా చిలకరిచ్చేసేయండి. అలా చేయటం వలన ఆ చెడు మొత్తము అంటే ఇంటి పరంగా ఉన్నటువంటి కంటికి కనపడిన కారాత్మక శక్తులు తిరుగుతూ ఉంటాయి. అలాంటి దుష్ట శక్తులు అన్ని రకాలుగా కూడా ఆ నీటి రూపంలో కడిగినట్లుగా వెళ్ళిపోతాయి అన్నమాట. అంత శక్తివంతమైనటువంటివి ఈ నీరు. కాబట్టి చక్కగా ఇలా చేసేసి మీ యొక్క అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడండి. అవి చిలకరించేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకోండి. మీకు ఏదైతే ఉందో అప్పులు తీరాలన్నా, కొత్తగా ఇల్లు కట్టుకోవాలన్నా, మంచిగా సంపాదన పెరగాలన్నా, భర్త సంపాదన, ఇట్లా మీరు అనుకోండి, అనుకోని చేయండి. పిల్లల్ని మంచిగా చదివించుకోవాలనా, ఆరోగ్యం బాగుండాలనా, ఇట్లాగా ప్రతిదీ కూడా ప్రతి మనిషికి కూడా కోరికలు అనేవి ఉంటాయండి. మీ న్యాయమైనటువంటి కోరికలకి వేటికైనా సరే ఆ తండ్రి చక్కగా తీరుస్తాడండి. ఏడుకొండల అంటే ఒక్క మాటలో చెప్పాలంటే కుబేరులుగా మార్చేటటువంటి స్థాయికి వెళ్తారనమాట. అంటే ఆ తండ్రి అంతటి ఆశీర్వాదం అనేది ఇస్తాడు. కుబేరుడు అంటే ఎంతో ధనవంతుడు, అంటే వెంకటేశ్వర స్వామికే అప్పు ఇచ్చే అంత ధనవంతుడు అనమాట. అలాగా కుబేరులుగా మార్చాలి అనంటే ఆ దైవం తలుచుకుంటే ఎంతో పని కాదండి. కాబట్టి అలాంటి కష్టాలన్నీ కూడా పోయి కుబేరులుగా మారటానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఎంతసేపటికి రెక్కల కష్టమే కాదు, పూజలతో పాటుగా ఈ పరిహారాలు అనేవి ఎంతో త్వరగా శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేవి ఇచ్చేలా చేస్తాయి. మీకు ఒక ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు పిల్లలు ఉంటారండి, చదువుకుంటారు. స్కూలుకు వెళ్ళి చదువుకుంటే వాళ్ళకు మార్కులు వస్తాయి, బాగానే ఉంటుంది. కానీ స్కూలుతో పాటుగా ట్యూషన్లో కూడా జాయిన్ చేపిస్తాము. ఎందుకంటే ట్యూషన్లో కూడా ఇంకా బాగా చెప్తారు, అర్థమయ్యేటట్లుగా, ఇంకా మంచి మార్కులతో పాస్ అవుతారు, ఫస్ట్ ర్యాంక్ వస్తారని. అలా ఏంటంటే మనం పూజలు చేస్తున్నాములే లేదా మనం కష్టపడి పనిచేస్తున్నాములే అంతవరకే కాదు, వాటితో పాటుగా ఇలా పరిహారాలు కనుక చేసినట్లయితే ఆ చెడు అంతా కూడా, అంటే పిల్లలు ఎలాగైతే స్కూల్ ఫస్ట్లు వస్తారో మనం ట్యూషన్లో జాయిన్ చేసిన అలాగా ఈ పరిహారాలు కూడా ఏంటంటే మనకి మన సమస్యను వెంటనే తీసేస్తాయి అన్నమాట. కాబట్టి తొందరగా ఫలితం రావటానికి ఇలాంటి పరిహారాలు అనేవి చాలా అద్భుతంగా సిద్ధిస్తాయి.
కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. శనివారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ పసుపు నీటి పరిహారం. చక్కగా మనకు అందులో ekadasi కూడా కలిసి వచ్చింది కాబట్టి నెంబర్ 1 తిరుగులేని పరిహారం. ఇలా చేసేసుకొని మీ సమస్యల నుంచి బయటపడతారని మనస్ఫూర్తిగా ఏడుకొండల వారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లను క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. కామెంట్ బాక్స్లో ఓం నమో వెంకటేశాయ అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ తండ్రి యొక్క ఆశీర్వాదం మీ మీద మీ కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటుందన్నమాట. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.